మిత్రులారా, కాంగ్రెస్ పార్టీకి కష్టం వస్తే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తారో రారో తెలియదు కానీ వెంటనే కవితకు వస్తుంది, వెంటనే కవితకు వస్తుంది. ఇంతకుముందే ఇంతకుముందే ఓ ప్రెస్ మీట్ పెట్టింది. ఎందుకు ప్రెస్ మీట్ పెట్టిందంటే తెలంగాణలో మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ వెనకబడిపోయింది కాబట్టి దాన్ని లేపడం కోసం ఓ ప్రెస్ మీట్ అయితే పెట్టింది. ఆ ప్రెస్ మీట్ సారాంశం కంటే ముందు ఎందుకు పెట్టిందో చెప్పే ప్రయత్నం చేస్తా. మిత్రులారా, రామాయణంలో వగలాడి శూర్పణఖ రాముని మీద మనసు పడ్డ సంగతి చెప్పకుండా దాచిపెట్టి రాముడు చెప్తే వినకపోతే ముక్కు చెవులు కోసి పంపిస్తే అదేదో రాముడు తప్పు చేసినట్టు రావణాసురుని దగ్గరికి పోయి వగలాడి ఏడుపు ఏడిస్తే రావణాసురుడు యుద్ధానికి వచ్చినట్టు ఇలా వాస్తవాన్ని దాచిపెట్టి కవిత ప్రెస్ మీట్ల రూపంలో బీసీల మీద లేని ప్రేమను కారిపిస్తుంది, కురిపిస్తుంది. మిత్రులారా, తెలంగాణలో కేసీఆర్కు, Ktr కు, Harish Rao కు బీసీల మీద ప్రేమ లేనట్టు, ఈ మొక్కతే ఆకాశాలకి దిగచ్చినట్టు ఓ డ్రామా ఆడుతుంది. ఈ ఓట్లన్నీ, బీసీల ఓట్లన్నీ కాంగ్రెస్ పార్టీ పోయేటట్టు చేస్తుంది. మిత్రులారా, వాస్తవంగా ఇక అంశంకి వస్తే బుట్టాంగారి మాధవరెడ్డి అనేటోడు సిద్దిపేట జిల్లా వాడు కాదు. ఆయనకి టికెట్ ఇచ్చింది మల్లారెడ్డి అనే ఒక రెడ్డి. మాధవరెడ్డికి మల్లారెడ్డి అనేటోడు టికెట్ ఇచ్చిండు. దీనికి Ktr, Kcr, Harish Rao పెద్దగా సీరియస్ తీసుకోరు, ప్రతి ఒక్కటి చెక్ చేయరు. మిత్రులారా, ఒకసారి ఆలోచన చేయండి. మల్లారెడ్డి రాజకీయ నాయకుడు కాదు, పక్కా బిజినెస్ మ్యాన్, పక్కా బిజినెస్ మ్యాన్. వాస్తవంగా రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో నేను ఉన్నా. మల్లారెడ్డి రెడ్డి సభకు వస్తే కేసీఆర్ గురించి మాట్లాడితే రెడ్డిలందరూ మల్లారెడ్డి మీద చీరలు విసిరేస్తారు. ఆ టైంలో మాధవరెడ్డి పక్కనే ఉంటాడు. మాధవరెడ్డి ఆ రోజు ఆయనను కాపాడతాడు కాబట్టి ఆ ప్రేమతోనో మల్లారెడ్డి బోలతత్వంతోనో మాధవరెడ్డికి టికెట్ ఇచ్చిండు. దీనికి Harish Rao కి ఏం సంబంధం ఉంటుంది? Ktr ని అడిగిస్తాడా మల్లారెడ్డి? మంత్రి కదా ఆయనే. పైగా మల్లారెడ్డి పార్టీ ఏమైనా సరే ఆయనకు అర్థం అర్థం కూడా కాదు. ఎలక్షన్ల టైంలో రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడు మధ్యలో ఓ స్టేట్మెంట్ ఇస్తాడు, నాకు ఆరు వందల ఎకరాల ల్యాండ్ బ్యాంక్ ఉందంటాడు. ఆ రీల్స్ రాని సీతక్కొచ్చి మల్లారెడ్డికి ఆరు వందల ఎకరాల ల్యాండ్ ఉందట, కోట్ల రూపాయల రైతు బంధు అవుతున్నాయి, ఉన్నోళ్ళకే రైతు బంధు ఇస్తున్నారని చెప్పేసి ఆమె ప్రాపగండ చేస్తుంది. ఆనాడు కూడా మల్లారెడ్డి కౌంటర్ ఇచ్చి, నాకు అన్ని రావమ్మా, గట్లెట్లా వస్తుంది, నువ్వేం నక్సలిజం చేసినావు, నీకు సీలింగ్ యాక్ట్ తెలియదా అని చెప్పేసి ఆనాడు ప్రెస్ మీట్ పెట్టలే పెట్టలే. తద్వారా అది బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చిన రైతు బంధు వల్ల వచ్చే బలం కంటే ఉన్నోళ్ళకే ఇచ్చిరన్న పేరే ఎక్కువ పోయింది, ఎక్కువ మైనస్ అయింది. ఇలా కూడా మాధవరెడ్డికి ఆయనే ఆయన నియోజకవర్గం, ఆయన రెడ్డి సామాజిక వర్గంతో ఇచ్చుంటే ఇచ్చి ఉండొచ్చు. దానికి Harish Rao కు సంబంధం పెట్టి, Ktr కి సంబంధం పెట్టి, బీఆర్ఎస్ పార్టీకి బీసీల మీద ప్రేమ లేనట్టు ఓ డ్రామా ఆడుతుంది కాంగ్రెస్ పార్టీ కోసం కవితక్క.